బాలల సంక్షేమంతో పాటు విద్యారంగ అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రతి ఒక్కరి సేవలు ప్రశంసనీయమని రమాప్రభ తెలిపారు. ఆదివారం విశాఖలోని అల్లూరి విజ్ఞాన కేంద్రంలో విద్యావంతులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు రాష్ట్రంలో నాణ్యమైన విద్య అందడం లేదని, దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. కేవలం ధనవంతులు మాత్రమే మంచి చదువును చదవగలుగుతున్నారని, పేదవారికి నాణ్యమైన విద్య అందడం లేదని తక్షణమే ప్రభుత్వాలు గ్రామ స్థాయి నుంచి మెరుగైన విద్య, వసతి సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు విద్యారంగంలో వస్తున్న మార్పుల విషయంపై చర్చించి ప్రభుత్వానికి సూచనలు, సలహాలు అందించారు.
సిగ్గేస్తాం ప్రపంచానికి. తెలుసా అక్కడ అమెరికాలో ఏం జరుగుద్దో? హైయెస్ట్ పర్సెంట్ ఆఫ్ ఓటింగ్ thirty అంతే ఓటు. మిగతా నల్ల అందరూ ఉంటాయి కాబట్టి మనకి ఏం బయటికి రాదు. ఈవేళ మొత్తం మీడియా చేతులు అంటారు. ఎన్నికల్లో వాడే డబ్బుని డార్క్ మనీ అంటారు. టెక్నాలజీ ఎప్పుడు కూడా ఎనోడు. ఒక విద్యార్థి రోజుకి ఎన్ని గంటలు మొబైల్ మీద ఉంటాడు? ఆరు గంటలు.
ఈరోజు అల్లూరి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో విద్యావంతుల సదస్సు నిర్వహిస్తున్నాం. అయితే విశాఖపట్నం జిల్లాలో బాలల కోసం అలాగే వి విద్యా రంగంలో కృషి చేస్తున్న అనేక సంస్థలు, అలాగే అందులో పనిచేస్తున్న ప్రముఖులందరూ కూడా ఈరోజు హాజరవటం జరిగింది. ముఖ్యంగా నేడు విద్యా వ్యవస్థలో వస్తున్న మార్పులు, అవి విద్యార్థులపైన చూపుతున్న ప్రభావం, అంటే ముఖ్యంగా నాణ్యమైన విద్య ఈరోజు కొరవడుతుంది. ఎవరైతే డబ్బు పెట్టి చదువుకుంటారో అటువంటి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు లభిస్తున్నాయి. కాబట్టి నూటికి తొంభై శాతంగా ఉన్న ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులు నాణ్యమైన విద్యకి ఈరోజు దూరం అవుతున్నారు. వాళ్ళు ఎందులోనూ ఏ రకంగానూ అటు చదువులోనూ నైపుణ్యం సంపాదించట్లేదు, ఇటు లైఫ్ స్కిల్స్లో కూడా నైపుణ్యం సంపాదించట్లేదు. అందుకని అటువంటి బాలల కోసం కృషి చేసే వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావటం కోసం ఈరోజు విద్యావంతుల సదస్సు నిర్వహించాం. దీనికి ద్రవిడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేసిన ప్రొఫెసర్ చలం గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే దాంతోపాటుగా కాకినాడ నుంచి క్రియా సంస్థ జగన్నాథరావు గారు, అమరావతి బాలోత్సవం మురళీకృష్ణ గారు, అలాగే అనేక మంది సునీల్ రెడ్డి గారని విశ్రాంత సిబిఐ ఆఫీసరు, అలాగే జిఎస్టి కమిషనర్ రవికిరణ్ గారు, అనేక సంస్థల నుంచి ఆసరా కానీ, అలాగే జోస్ సంస్థ డాక్టర్ జోస్ గారు కన్సర్న్ అని ఇలా అనేక మంది హాజరై ఈ దీని తాలూకా ఉద్దేశం ఏంటంటే బాలల్లో అనేక రకాల కార్యక్రమాలు బాల్యం నుంచి తీసుకెళ్ళటానికి అనేక సంస్థలు కృషి చేయాలి. ఇప్పుడు విడివిడిగా చేస్తున్న కృషి అనేది కేవలం కొన్ని రంగాలకు పరిమితం అవుతుంది. కాబట్టి దీన్ని ఒక కోఆర్డినేషన్తో పిల్లలకు అవసరమైన అన్ని కార్యక్రమాలని కూడా అందించటం ప్రధానంగా ఈ ఈ రోజు జరుగుతున్న సమావేశం తాలూకా ఉద్దేశం.
మన విద్యార్థి సంఘాలు ఏం చేశారు, ఆరు శాతం బడ్జెట్లో ఇవ్వాలి అని మొదలుపెట్టారు. ఆరు శాతం బడ్జెట్లో కాదు, అప్పటికే కేరళలో ఈవేళ కూడా ముప్పై శాతం వెజ్ మీదే పెడుతుంది కాబట్టి కేరళ ఆ విధంగా ఉంది. బడ్జెట్లో కాదు, ఆ రాష్ట్ర ఆదాయంలో కానీ జాతీయ ఆదాయంలో కానీ ఆరు శాతం పెట్టాలి. మూడు point four three point five four percent కూడా వెళ్ళలేదు మన రాష్ట్రం. అంటే మన విషయాన్ని జాగ్రత్త అర్థం చేసుకోవడానికి ఆ విధంగా మన దేశంలో వచ్చినటువంటి ఈ విద్యా వ్యవస్థ మార్చుకుంటూ మారుకుంటూ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రపంచ బ్యాంకు డిక్లేర్ చేసింది. అప్పుడే మన విద్యా విధానం, రాజీవ్ గాంధీ గారి విద్యా విధానం కూడా రావడం జరిగింది. విద్య ప్రైవేటీకరించాలన్నారు, విద్యని వైద్యాన్ని. అసలు ఆంధ్రదేశంలో ఈవేళ రాజకీయాల్లో ఉండి కోట్లు కోట్లు మిలియన్లు బిలియన్లు సంపాదిస్తున్న వాళ్ళందరూ కూడా ఏఐసిటికి ఇరవై కోట్లు ఇచ్చి, లేకుంటే యూజీసీ వాళ్ళకు పది కోట్లు సంపాదించి ఎడ్యుకేషన్ ప్రైవేట్ అయ్యి, లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పెట్టి, కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి తద్వారా సంపాదించుకున్న డబ్బులు పెట్టుబడి చేయడం ద్వారానే, పెట్టుబడిదారీ వ్యవస్థ మారిపోవడం ద్వారానే ఆంధ్రదేశంలో రాజకీయాలు మారాయి. అందుచేత ఆంధ్రదేశం అలాగే ఉంది. నేను రాశాను, చాలా రెండు మూడు చోట్ల రాశాను, అలాగే ఉంది. కానీ ఏమంత పారిశ్రామికరణ జరగలా. ఏం చేసిన మన పెట్టుబడి వ్యవస్థ, మన దేశ రాష్ట్రంలో ఉన్నటువంటిది ఒక కృత్రిమైనటువంటి పెట్టుబడి వ్యవస్థ. ఎడ్యుకేషన్, హెల్త్ ఇవి తప్ప మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఎక్కడ పెరగలే భారత ఆంధ్ర రాష్ట్రంలో. అందుకే ఆంధ్రదేశంలో మొత్తం దక్షిణాదిలో బాగా, మళ్ళీ ఇంకో మీటింగ్ ఏదో ఉంది, దాంట్లో మాట్లాడుకుందాం. ఆంధ్ర ఈవేళ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. బాగా వెనుకబడిపోయిన రాష్ట్రం ఏది ఉందంటే ఈవేళ తెలంగాణ కంటే కూడా ఆంధ్ర రాష్ట్రం ఉంది. దానికి కారణాలు అనేక ఉన్నాయి. ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే ఈ విద్యా వ్యవస్థ ఎలా మార్చాలి. ఇక్కడ ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. ఆ ఎనభై ఐదు ఆ ప్రాంతంలోనే నేను ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేశాను. యూజీసీ సపోర్ట్తో యూనివర్సిటీ టీచర్స్కి ట్రైనింగ్ ఉండాలని పెట్టిన తర్వాత ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని యాక్సెప్ట్ చేసి U G C academic staff college scheme పెట్టి నన్ను కన్వీనర్గా పెట్టి మిగతా చోట్ల పెట్టమన్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో ముందు పెట్టాం. తర్వాత మిగతా రాష్ట్రాలు పెట్టినప్పుడు బెంగాల్ వాళ్ళు పార్టిసిపేట్, బెంగాల్ మిగతా రాష్ట్రాలు అన్నింటినీ చేయాలి, బెంగాల్ వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి.